Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కథలు, క్యారెక్టర్లు చేతులు మారడం అన్నది హీరోల విషయంలోనే కాదు, హీరోయిన్ల విషయంలో కూడా జరుగుతూ ఉంటుంది. రీసెంట్ టైమ్స్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆల్ సెట్ అనుకున్న సినిమాలు మాత్రమే కాదు, కొద్ది రోజులు షూటింగ్ జరుపుకున్న సినిమాల హీరోయిన్లు కూడా మారిపోతున్నారు.
అడవిశేష్ హీరోగా నటిస్తున్న డెకాయిట్లో ఫస్ట్ శృతినే లేడీ లీడ్గా అనుకున్నారు. కొంత షూటింగ్ కూడా చేశారు. అయితే శేష్తో వర్కింగ్ స్టైల్ సింక్ కాకపోవడంతో శృతి సైడ్ అయ్యారు. తర్వాత ఆమె ప్లేస్లో మృణాల్ను తీసుకుని షూటింగ్ రీస్టార్ట్ చేశారు. ఒక హీరోయిన్ వెళ్లడం, మరో నాయిక సీన్లోకి ఎంట్రీ ఇవ్వడం, అది కాస్త కాంట్రవర్సీగా వార్తల్లో నిలవడం ఈ మధ్య కొత్తేం కాదు. యానిమల్ బ్యూటీ చోటా బాబీ విషయంలో అదే జరిగింది. ప్రభాస్ పక్కన స్పిరిట్లో దీపికా పదుకొణె నటించాలి. కానీ ఆ ప్లేస్ని రీప్లేస్ చేశారు తృప్తి దిమ్రి. శ్రీలీల చేయాల్సిన రెండు సినిమాలు ఇతర హీరోయిన్ల చేతిలోకి వెళ్లిపోయాయి. నవీన్ పొలిశెట్టి హీరోగా తెరకెక్కుతున్న అనగనగా ఒక రాజు సినిమాలో శ్రీలీలను హీరోయిన్గా అనౌన్స్ చేశారు. కానీ ఆమె బాలీవుడ్లో బిజీగా ఉండడంతో ఆ ప్రాజెక్ట్ మీనాక్షి చౌదరి చేతికొచ్చింది. ఆల్రెడీ టీజర్ కూడా రిలీజ్ అయిన లెనిన్ నుంచి కూడా సైడ్ అయ్యారు శ్రీలీల. అదర్ కమిట్మెంట్స్ కారణంగా ఈ సినిమాకు డేట్స్ ఇవ్వలేకపోవడంతో ఆ ప్లేస్లో భాగ్యశ్రీ బోర్సేను హీరోయిన్గా తీసుకున్నారు. ఇలా ఒక హీరోయిన్ చేయాల్సిన సినిమా మరో హీరోయిన్ చేతికి వెళ్లడం ఈ మధ్య కాలంలో రెగ్యులర్గా జరుగుతోంది.